ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సాయి కృష్ణాయ నమః. ఓం శ్రీ సాయి గీతాం బోధకాయ నమః. ఆత్మీయులందరికీ సాయిరామ్. ఈరోజు మనం ప్రాథమిక భక్తితో పరితృప్తి పొందక పరాభక్తి అనేటువంటి అంశాన్ని కూడా తెలియజేసుకుందాం. నిన్నటి రోజు మనం భక్తి మార్గంలో భక్తి అంటే ఏంటో తెలుసుకుందాం. అది ప్రాథమిక భక్తి. ఆ ప్రాథమిక భక్తితో మనం ఈ తృప్తి పడకుండా పరాభక్తి అనేటువంటి అంశం కూడా ఉన్నది, దాని గురించి తెలుసుకుందాం మరి కొంత. సాయిరామ్. ఫలపుష్పాదులతో దేవుని అర్చించుట సామాన్య పూజ. ఎందుకంటే ఆ పుష్పాదులు భగవన్ నిర్మితములు, మానవుడు నిర్మించినవి కావు. దేవుడు నిర్మించిన దాన్ని దేవునికి ఒప్పజెప్పుట సామాన్యమైన పని. మానవుడు తన హృదయ క్షేత్రమున హృదయోద్యానమున సొంతముగా పెంచి పోషించినట్టు సుగుణములను, అటువంటి పుష్పాలని దైవీ సంపద అనేటువంటి పుష్పరాశిని భగవంతుని అర్పించినప్పుడు మాత్రమే ఆ పరాత్పరుడు అపరిమితముగా సంతోషిస్తాడు. ఇదే పరాపూజ అనబడుతుంది. ఇదే పరాభక్తి అని కూడా అనబడుతుంది. కనుకనే శ్రీకృష్ణ పరమాత్మ భక్తి యోగము అంటే పన్నెండు అధ్యాయములో చిన్న చిన్న పూజలను ఎక్కువగా వర్ణించక ద్వేషరాహిత్యము, మైత్రి, కరుణ మొదలైనటువంటి ముప్పై ఐదు సుగుణరాజ్యములను వర్ణించి చెప్పారు. ఇట్టి సద్గుణ కుసుమమాల కుసుమమాలచే హృదయక్షేత్రము అలంకరించుకుని వాడే నిజమైన భక్తుడు. అట్టి గుణగ్రహణమే నిజమైన భక్తి. భక్తి మాన్యస్సమే ప్రియ అని పదే పదే చెప్తూ అట్టి అద్వేష్టుత్రాది అద్వేష్టృత్వాది గుణములు కలవాడే నాకు అత్యంత ప్రియుడని భగవాను గీత యందు ఘోషించిరి. కాబట్టి భక్తి యోగులు ఒకంత జాగరూకులై సామాన్య పూజ ఆరాధనతో పాటు మైత్రి ఆది సుగుణములను కూడా సంపాదించి భగవాని కృపకు పాత్రులు కావలేను. అప్పుడే భక్తి యోగము పరిపూర్ణమై చక్కగా రాణించును. అన్ని యోగముల కంటేను భక్తి యోగము చాలా సులభమైనది, ప్రతి వానికి అందుబాటులో ఉన్నది. కఠినమైన సాధనలు ఏవి కూడా దీని అందులేవు. భగవానుపై నిష్కళంక ప్రేమ కలిగి ఉన్న చాలు. ఈ విధముగా సర్వులకును సులభ సాధ్యమైనటువంటి మా సులభ సాధ్యమైనటువంటి మార్గమోడిచే గీత యందు ఇది విశేషముగా వర్ణించి చెప్పబడినది. దాదాపు ప్రతి అధ్యాయమునందును దీని గురించినటువంటి ప్రస్తావన ఏదో ఒక కొంత ఉండని ఉంటున్నది. అఖండమైనటువంటి జ్ఞానోపదేశము చేయబడిన పద్నాలుగు అధ్యాయం కూడా చిట్ట చివర మాంచయో వ్యభిచారేణ భక్తి యోగేన సేవతే సుగుణాన్ సమతీత్యైతాన్ బ్రహ్మ భూయాయ కల్పతే అన్నారు. ఎవడు అచంచలమైన భక్తి యోగమునే నన్ను సేవించుతున్నాడో అతడి త్రిగుణములను అతిక్రమించిన వాడై బ్రహ్మ సాక్షాత్కారమునకు అర్హుడవుతున్నాడని ఈ ప్రకారము ఆ భక్తి యొక్క మహిమ కీర్తింపబడినది. మరియు విశ్వరూప సందర్శన యోగములో చివరి యోగములో ఒకానొక అద్భుత రహస్యాన్ని శ్రీకృష్ణ పరమాత్మ బహిర్గతము చేశారు. అది ఏమంటే అది భక్త్యా త్వనన్యయా శక్య అహమేవం విధో అర్జున జ్ఞాతం ద్రష్టుం చ తత్వేన ప్రవేష్టుం చ పరంతపాం. ఈ ప్రకారముగా విశ్వరూపం తెలుసుకుంట కానీ, చూచుడు కానీ, అందు ప్రవేశించుట కానీ అనన్య భక్తి చేతనే సాధ్యపడగలదు, ఇతరమైనటువంటిది దేని చేత కూడా కాదు అని. దీన్ని బట్టి భగవదైక్యమునకు కానీ భగవద్ దర్శనమునకు కానీ భక్తియే ప్రధాన కారణమని స్పష్టపడుతున్నది. మరియు అక్షర పరబ్రహ్మయోగమున పరమ పురుషుడగు పరమాత్మ అనన్య భక్తి చేతనే లభ్యమునని అసందిగ్ధముగా ప్రకటింపబడినను. గీత యందు ఒక చోట నన్నెవరునూ తెలుసుకొనలేరు, మాంతు వేదన కశ్చన అన్నారు. అటువంటి ఆ భగవద్వాక్యమును వినగానే నిర్విణ్ణ హృదయులైనటువంటి ముముక్ష జనులను వెను వెంటనే మరలా భక్తి చేలను తెలుసుకొనగలరు అని అన్నారు. అంటే ఈ వాక్యాన్ని చెప్పి, ఏ వాక్యము? భక్త్యా మామభిజానాతి అన్నారు. ఈ వాక్యం వల్ల శ్రీకృష్ణ పరమాత్మ ఊరడించారు. దీన్ని బట్టి భక్తికి ఎట్టి అలౌకిక ప్రతిభ గలదో తేట తెల్లమవుతున్నది. కాబట్టి భగవద్వాక్యమునందు విశ్వాసము కలిగి సులభతరమైనటువంటి ఈ భక్తి యోగం అనేటువంటిది సర్వులను ఆశ్రయించి బ్రహ్మానంద వారాశి యందు ఓలాలాడుదురుగాక. జై శ్రీకృష్ణ. ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, శ్రీకృష్ణ పరమాత్మ ఈ ఛానల్తో పాటుగా అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక యూట్యూబ్ ఛానల్ చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.